మినుముకి మనకి పూత దశలో ఈ హార్వెస్టర్ కనుక వాడుకున్నట్లయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఇది హార్వెస్టర్ అనేది చాలా క్రాప్స్ మీద వాడుకోవచ్చండి, ఒక మినుముకే అనే కాదు. సో దీన్ని వాడి మంచిగా దిగుబడులు పొందినటువంటి రైతు మిత్రులు చాలామంది ఉన్నారండి. సో మన ఛానల్లో ఈ హార్వెస్టర్ సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా నేను బయోలో పెడతాను. సో కింద డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఒకసారి చూడండి అండి. మన ఛానల్లోకి వెళ్ళి ఈ హార్వెస్టర్ ఒకసారి వాడి మీకున్న పొలంలో కొంత పొలం వాడి చూడండి, మీకు రిజల్ట్ బాగుందంటేనే మిగతా పొలానికి వాడుకోవచ్చు అండి. సో ఇది మీకు కావాల్సినట్లయితే ఈ నెంబర్కి ఆర్డర్ చేసినట్లయితే మనం దీన్ని పంపించడం జరుగుతుంది. రైతు మిత్రులు నమస్తే అండి, మీరు వీక్షిస్తున్నారు Kisan agri channel. నా పేరు శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే మనం మినుము సాగు యాజమాన్యం గురించి అయితే ఈ వీడియోలో వివరించడం జరుగుతుందండి. సో మొదటిసారి కనుక మన ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులు కనుక ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, మీ తోటి రైతులకి షేర్ చేయండి. ఎందుకంటే మనం చేసే ఈ వీడియో 10 మంది రైతులకి ఉపయోగపడాలని కాంక్షతో అయితే వీడియో చేయటం జరుగుతుందండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకు ఉపయోగపడేటువంటి మ్యాటరు 100% ఉంటుంది. సో మొదట టాపిక్లోకి వచ్చేసరికి మనకి తక్కువ కాల వ్యవధిలో చేతికొచ్చే పంటల్లో మినుము కూడా ఒకటండి. దీనిని మనం రైతు సోదరులు ఖరీఫ్లో అంటే జూన్ జూలైలో, అలాగే రబీలో అక్టోబర్ నవంబరు ఆ టైంలో వేస్తారు. అలాగే నీటి సదుపాయం ఉన్నటువంటి ప్రదేశాల్లో మనకి ఎండాకాలం కూడా కొంత లిటిల్ బిట్గా సాగు చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి మినుము వచ్చేసరికి మంచి విత్తనాన్ని, నాణ్యమైన విత్తనాన్ని మనం కనుక ఎన్నుకున్నట్టయితే మొదట దానిలోనే సక్సెస్ అనేది మనం సాధించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా మినుముకి వైరస్ తెగుళ్ళు బాగా రావటం జరుగుతుంది. కాబట్టి మంచి విత్తనాన్ని కానీ మనం ఎన్నుకోవాలి. మనకి దగ్గరలో ఉన్నటువంటి యూనివర్సిటీలో ప్రతిదీ ఇవాళ మనకి సోషల్ మీడియాలో ఉండటం జరుగుతుందండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి యూనివర్సిటీలో విత్తనం తీసుకున్నట్లయితే ఇది మనకి నాణ్యమైన విత్తనం దొరకటానికి అవకాశం ఉంటుంది. లేదా మీకు దగ్గరలో రైతులు సాగు చేసేటువంటి పంటను కనుక మంచి హెల్తీగా ఉన్నట్లయితే దాన్ని చూసినా కూడా మీరు విత్తనాన్ని తీసుకోవచ్చండి. ముఖ్యంగా విత్తన మోతాదు వచ్చి మనకి ఎక్కువ మొత్తంలో మనకి ఈ ఎదగోరు ద్వారా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఒక ఎకరానికి 8 నుంచి 10 కేజీలు అండి. బలమైన నల్ల నేలలు అయితే 8 కేజీలు అయితే సరిపోతుంది. అలాగే ఎర్ర చిలక నేలలో కొద్దిగా స్తోమత తక్కువ ఉన్నటువంటి నేలలో అయితే 10 కేజీల దాకా మనం ఎదబెట్టుకోవచ్చు అండి. ముఖ్యంగా 6.5 నుంచి 7 pH అంటే ఉదజని సూచిక కంపల్సరీ ఉండాలండి. ముఖ్యంగా ఈ మినుము సాగు చేయటం వల్ల నేలలో నత్రజని అనేది కూడా స్థిరీకరించడం జరుగుతుంది. తర్వాత వేసేటువంటి పంటకు కూడా ఈ మినుము సాగు చేయటం వల్ల నేల కూడా హెల్తీగా అవడం జరుగుతుంది. పంట మార్పిడికి కూడా ఈ మినుము అనేది ఉపయోగపడడం జరుగుతుందండి. ముఖ్యంగా మినుము వేసుకునే ముందుగా మనం విత్తన శుద్ధి చేసుకోవాలండి. ఎందుకంటే విత్తనం నుంచి సంక్రమించేటువంటి తెగుళ్ళు, అలాగే విత్తనం నుంచి వచ్చేటటువంటి రసం పీల్చే పురుగులు రాకుండా ఒక పిచికారీ దాకా మనం దాన్ని నివారించుకోవటానికి, మొదటి స్ప్రేయింగ్ దాకా మనం నివారించుకోవటానికి విత్తన శుద్ధి చాలా అవసరం. ఈ విత్తన శుద్ధి మనం గనక రసం పీల్చే పురుగులు నివారించుకోవాలంటే ఇమిడాక్లోపిడ్ అండి. ఒక కేజీ విత్తనానికి వచ్చేసి 5 ml చొప్పున ఇమిడాక్లోపిడ్తో విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత తెగుళ్ళ నివారణ భాగంలో మనకి ఈ కార్బనిజం ఏదైతే ఉందో 1 గ్రాము ఒక కేజీ విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవాలి. ముందల విత్తన శుద్ధి రసం పీల్చే పురుగులు చేసుకున్న తర్వాత తెగులు మందుతో విత్తన శుద్ధి చేసుకుని ఆరనిచ్చి మనం విత్తనాన్ని వెదబెట్టుకోవాలండి. ముఖ్యంగా విత్తన మోతాదు గుర్తుపెట్టుకోండి, 8 నుంచి 10 కేజీల లోపే విత్తనాన్ని మనం వేసుకోవాలి. ఒత్తు అయినప్పుడు ముఖ్యంగా ఈ ఖరీఫ్
ముఖ్యంగా విత్తనాలు కూడా ఇంపార్టెంట్ అండి. ఈ విత్తనాలు మనకి ఖరీఫ్కి కానీ రబీకి కానీ అనువైనటువంటి కొన్ని విత్తనాలు అయితే మీకు మినుము విత్తనాల గురించి అయితే నేను చెప్పడం జరుగుతుందండి. LBG 904 ఇది లాంగ్ ఫామ్ డెవలప్మెంట్ చేసినటువంటి పాలిష్ రకం, వైరస్ను తట్టుకున్నటువంటి వెరైటీ. ఇది పంట కాల వ్యవధి వచ్చి 80 నుంచి 90 రోజుల దాకా అయితే ఉండటం జరుగుతుంది. ఇది సరాసరి దిగుబడి 8 నుంచి 10 క్వింటాల దాకా ఉంటుంది. 11, 12 క్వింటాలు వచ్చిన అటువంటి ఫీల్డ్స్ కూడా ఉన్నాయండి. మనం సరైన యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్టయితే 8 నుంచి 10 క్వింటాల దాకా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుందండి. అలాగే మరలా మనకి లాంగ్ ఫామ్ డెవలప్మెంట్ చేసినటువంటి ఇంకో వెరైటీ కూడా ఉంది, LBG 932. ఇది కొంత తీగ వచ్చేటువంటి వెరైటీ అండి. ఇది కూడా పాలిషు పల్లాకును పూర్తిగా తట్టుకునే రకం అండి. ఇది కూడా 8-10 క్వింటాలు దిగుబడి రావడం జరుగుతుంది. ఇది మనకి ఖరీఫ్ కంటే కూడా రబీకి అనుకూలం అండి. ఎందుకంటే తీగ బాగా రావటం వల్ల వర్షాకాలం ఇది వర్షం బాగా పడినప్పుడు కింద పడిపోయి తీగ పడిపోయి కొంత నష్టపరిచే అవకాశం ఉంటుంది ఇవి రెయిన్ ఫాల్స్ ఉన్న టైంలో. కాబట్టి 904 ఖరీఫ్లో అనుకూలం అండి. తర్వాత వచ్చేసి మీకు LBG long form అంటే LBG 752 కూడా ఉందండి. ఇది కూడా ప్రత్యామ్నాయం. ఒకప్పుడు మన బండ పాలిష్ వేసేదానికి ప్రత్యామ్నాయంగా LBG 752 ఉందండి. ఇది కూడా మన పాత వెరైటీ. ఇది కూడా మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది పల్లాకును తట్టుకుంటుంది. ఇది కూడా 7-8 క్వింటాల దిగుబడి అయితే రావటం జరుగుతుందండి. ఇది కూడా 80 రోజులు, 75 నుంచి 80 రోజుల్లో మనకి పంట చేతికి రావటం జరుగుతుందండి. అలాగే మనకి రాయలసీమ ఏరియాలో అయితే సాదా వేయటానికి మొగ్గు చూపుతారండి. సాదా విత్తనాల్లో వచ్చేసరికి మనకు PU31 అనేది ఎప్పుడుదో పాత వెరైటీ. గింజ మీద బాగా, కాయ మీద బాగా నూగు రావటం జరుగుతుంది. అలాగే పల్లాకును పూర్తిగా తట్టుకున్నటువంటి వెరైటీ అంటే PU31. మనకి మొక్కజొన్న కానీ రెండో క్రాప్ ఏదైనా వేయాలనుకున్న వాళ్ళకి ఈ PU31 వేసుకుంటే మనకి తక్కువ కాలం అంటే 70-75 రోజులు అయితే మనకి పంట చేతికి రావటం జరుగుతుందండి. అలాగే ఇంకొక సాదా వెరైటీ వచ్చి VBN 8 అండి. ఇది MN university development చేసినటువంటి వెరైటీ అండి. ఇది కూడా మనకి 80-85 రోజుల్లో అయితే పంటకు చేతికి రావడం జరుగుతుంది. ఇది కూడా సాదా వెరైటీ అండి. ఇది సరాసరి 7 నుంచి 8 క్వింటాలు మంచి యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్లయితే దిగుబడి రావడానికి అవకాశం ఉంటుందండి. సో మీకు అందుబాటులో దగ్గరలో ఏ వెరైటీ దొరికితే అది చూసుకుని ఇలా విత్తన శుద్ధి చేసుకుని కనుక వేసుకున్నట్లయితే మంచి దిగుబడి. ఇప్పుడు మనం ఎదబెట్టుకునే విధానంలో ఆ సాంద్రత ఏదైతే ఉందో దాన్ని కంపల్సరీ మెయింటైన్ చేయాలండి. మనకి మొక్కకి మొక్కకి అంటే గింజకి గింజకి ఎడమొచ్చి ఒక 10 సెంటీమీటర్లు వేసుకోవాలి. అలాగే వరుసకి వరుసకి వచ్చేసి 30 సెంటీమీటర్ల చొప్పున మనం వేసుకోవాలండి. ఎరువుల యాజమాన్యంలోకి వచ్చేసరికి మనం ఆఖరి దుక్కిలో 125 కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అలాగే ఒక 20 కేజీల యూరియా, అలాగే ఒక 14 కేజీలు పొటాష్ని మనం ఆఖరి దుక్కులో కనుక వేసుకుని అట్లయితే మొక్కకు కావాల్సినటువంటి రసాయనిక ఎరువుల్ని భూమిలో వేసుకున్నట్లయితే మొక్క బాగా గ్రోతింగ్ రావడానికి, అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి సరిపోతుందండి. నైట్రోజన్ అనేది అంటే నత్రజని ఎరువులు ఈ అపరాల పంటకి ఎక్కువ మోతాదులో అవసరం ఉండదు. ఎందుకంటే అది గాలిలో నుంచే నత్రజనిని గ్రహించి కింద వేరు బుడుపుల ద్వారా డెవలప్మెంట్ చేసుకోవటం జరుగుతుంది. ఇంకా కలుపు యాజమాన్యం అండి. కలుపు యాజమాన్యంలోకి వచ్చేసరికి మనకు ముఖ్యంగా వెదపెట్టిన తర్వాత 24 నుంచి 48 గంటల లోపు ఈ పెండి మెదాలిన్ ఏదైతే ఉందో స్టాంపు ఒక ఎకరానికి 1 లీటరు కనుక మనం పిచికారీ చేసుకుంటే ముందస్తుగానే కలుపు రాకుండా మనం నివారించుకోవచ్చు. లేదంటే స్టాంపు ఎక్స్ట్రా అదైతే 700 ml కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, విత్తనం వేసిన ఎంపటే తేమ ఎక్కువ ఉంటుంది. ఆ తేమ మీదే మనం కనుక కలుపు మందు పిచికారీ చేసుకున్నట్లయితే దాని పనితనం చాలా మెరుగుగా ఉంటుంది. ముఖ్యంగా నీటిని మనం పిచికారీ చేసే సమయం నీటి మోతాదును కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఒక ఎకరానికి వచ్చి 200 లీటర్ నీటిని తగ్గకుండా కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఆ తేమ నేలలో ఉన్న తేమ సరిపోయి ఈ కలుపు మొక్క అనేది మనకి మొలక శాతం తగ్గిపోవటం జరుగుతుంది. కాబట్టి కలుపుని మనం సంపూర్ణంగా నివారించుకోవాలంటే తేమ నేలలో ఉండాలి, నీటి మోతాదును కూడా మనం కంపల్సరీ మెయింటైన్ చేసుకోవాలి. ముఖ్యంగా మనకి దీర్ఘకాలిక వెరైటీలు అంటే 932, 904కి అయితే కంపల్సరీ 2 నుంచి 3 తడులు నీటి అవసరం ఉండిద్దండి. ఏది మన సమ్మర్ అంటే రబీలో సాగు చేసుకున్నట్లయితే వర్షాకాలం అనేది మనం చూసుకుని నీళ్లు పెట్టుకోవాలండి. ముఖ్యంగా నీటి తడులు నేల శాంతం అంటే కంప్లీట్గా నెర్రు పగలకూడదండి. ఎప్పుడైనా కంప్లీట్గా నెర్రు ఇచ్చిందంటే, పగిలిందంటే ఎక్కువ వాటర్ తాగటం జరిగింది. అప్పుడు నీరు ఎక్కువగా తాగినప్పుడు మొక్కలు చనిపోవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఒక 50 నుంచి 60% తేమ నేలలో ఉండగానే మనం నీటిని కనుక పారించినట్లయితే ఆ తడి మీదే వాటర్ ఫ్లోయింగ్ బాగుండి ఎంత కావాలో మొక్క అంత తీసుకుంటుంది. అప్పుడు మొక్క డ్యామేజ్ అవ్వదు, అలాగే పూత అనేది రాలిపోదు. నీటి తడి ఎక్కువైనప్పుడు పూత అనేది డ్రాప్ చేసుకుంటానికి అవకాశం ఉంది. కాబట్టి మనకి కీలక దశలు ఏంటంటే పూత ప్రారంభమయ్యే దశ, పింద దశలో మాత్రం నీటి తడి కనుక తేలికపాటి తడులు కనుక ఇచ్చుకున్నట్లయితే మనకి మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి తెగుళ్ళ యాజమాన్యం. ముఖ్యంగా మినుములో తెగుళ్ళు వచ్చేసి మనకి కుంకుమ తెగులు అంటామండి. కుంకుమ తెగులు రావటం జరుగుతుంది. అలాగే తుప్పు మచ్చ రావటం జరుగుతుంది. అలాగే బూడిద తెగులు రావటం జరుగుతుంది. అలాగే సర్కోస్పర ఆకుమచ్చ తెగులు, ఇలాంటి రకరకాల తెగులు రావటం జరుగుతుందండి. ఒకప్పుడైతే ఒక తెగులుకి ఒక కెమికల్ని మనం పిచికారీ చేయాల్సి వచ్చేదండి. ఇవాళ టెక్నాలజీ డెవలప్మెంట్ అయింది, రకరకాల కెమికల్స్ మార్కెట్లో దొరుకుతున్నాయండి. వాటిలో మీరు చూసుకుని కెమికల్స్ పిచికారీ చేసుకోండి. ఒకవేళ తుప్పు మచ్చ లేదంటే కుంకుమ తెగులు ఇలాంటివి ఉన్నట్టయితే మీరు కార్బండిజం, వాతావరణంలో మనకి టెంపరేచర్ డౌన్ అయిపోయి చల్లటి వాతావరణం ఉన్నప్పుడు ఈ బూడిద తెగులు అనేది డెవలప్మెంట్ అవటం జరుగుతుందండి. సో ఈ బూడిద తెగులు కనుక మీకు కనిపించినట్లయితే దాన్ని నివారించుకోవటానికి మనకి మైక్రో బొటానీలు అండి, ఒక 100 గ్రామ్స్ అంటే 100 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే అది ఇండెక్స్ అనే పేరుతో మార్కెట్లో దొరకటం జరుగుతుంది. దాన్ని పిచికారీ చేసుకోవచ్చు అండి. ఒకవేళ అన్ని రకాల తెగుళ్ళు మనం ఇక కంట్రోల్ చేసుకోవాలి, తుప్పు మచ్చ, సర్కోస్పర, ఆకుమచ్చ, కుంకుమ తెగులు, ఏ తెగులు ఉన్నా కూడా మనకి కంప్లీట్గా కంట్రోల్ అవ్వాలంటే మనం స్ట్రాబిన్ గ్రూప్కి వెళ్ళొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రాబిన్ గ్రూప్లో కస్టోడియా అండి, ఒక ఎకరానికి 250 ml చొప్పున కస్టోడియా పిచికారీ చేసుకున్నట్లయితే ఇది అన్ని రకాల తెగుళ్ళ మీద సమర్థవంతంగా పనిచేస్తుందండి. సో ఇంకా ఏదైనా స్ట్రాబిన్ గ్రూప్ అండి, మీకు మార్కెట్లో దొరికే చాలా కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుని పిచికారీ చేసుకోండి అండి. నెక్స్ట్ వచ్చేసి పురుగుల నివారణ. పురుగులు అంటే ముఖ్యంగా మనకి మినుములో వచ్చేటువంటి చిత్త పురుగులనండి. చిన్న దశలో వస్తే 3-4 ఆకుల దశలో మనకి అవి రంధ్రాలు చేయటం జరుగుతుందండి. అవి వచ్చినప్పుడు ఏంటంటే మనకి తక్కువ విషపూరితమైనటువంటి కెమికల్స్ యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి మొదటి దశ కాబట్టి మీకు పొక్లేమండి, పొక్లేం పిచికారీ చేసుకున్నట్టయితే మీకు ఎకరానికి 100 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నట్టయితే అది కంట్రోల్ అవుతుందండి. అలాగే మనకి పొగాకు లద్దె పురుగు, అలాగే ఆకు అంతా జల్లెడ జల్లెడ చేసి రబ్బర్ పురుగు, పచ్చ రబ్బర్ పురుగు ఇవి రావటం జరుగుతుందండి. ఒకవేళ ఇవి ఉధృతిగా కనుక మనకి కనిపించినట్లయితే నివాలురాన్ ఏదైతే ఉందో రేమానండి, ఒక ఎకరానికి 200 ml చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ లద్దె పురుగు, అలాగే తర్వాత వచ్చేసి రబ్బర్ పురుగు వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే ముఖ్యంగా మినుములో ప్రధానమైనటువంటి ప్రమాదకరమైన శత్రువు ఏంటంటే మరొక మచ్చల పురుగు, అదే దాన్ని పూతల పురుగు అంటారండి. సో దీన్ని మనం నివారించుకోవాలంటే ముందస్తుగానే మనం
మందులు పిచికారీ చేసుకున్నట్లయితే మనం కంట్రోల్ చేసుకోగలుగుతామండి. ఒకవేళ అది బాగా ఉధృతి ఎక్కువైందంటే పంటను తీవ్రంగా నష్టస్తుంది. 60 నుంచి 70% నష్టపడటంలో ఈ మరూక ఏదైతే ఉందో కీలక పాత్ర పోషిస్తుంది. సో కాబట్టి దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే మీరు చేలోకి వెళ్ళినప్పుడు చేను మొత్తం తిరిగి గమనించుకుని ఎక్కడైతే ఆకు ఒక రకంగా నల్లగా అయిపోయి ముడుచుకుపోయి ఇలా ఉంటుందండి చూడండి. ఇదిగోండి, దీన్ని ఇలా తీసి చూసినట్లయితే ఇందులో పురుగు ఈ విధంగా ఉండి ఇది యాక్టివ్గా పాకుతూ ఉంటుందండి. ఇలా కనుక మనకి కనిపించినట్లయితే ముందస్తుగానే దానికి కూడా మనం ఈ నివాళురాని ఏదైతే ఉందో నివాళురాని పిచికారీ చేసుకోవచ్చండి 200 ml. లేదంటే కొరాంతిర్నిలిఫ్రోన్ అండి, అంటే కొరాజెన్ అండి, ఒక 60 ml ఎకరానికి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పూతలో పురుగు మరువుకాని కంట్రోల్ చేసుకునే దానికి అవకాశం ఉంటుందండి. అలాగే ముఖ్యంగా ప్రధానమైనటువంటి <clears throat> ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మినుముకు వచ్చేసి ఎల్లో మొజాయిక్ వైరస్, అలాగే మనకి పేనుబంక, ఇవి ప్రధానమైనటువంటి సమస్యలు అండి. ఇవి ఎల్లో మొజాయిక్ వైరస్ అనేది మనకి ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి వ్యాప్తి చెందాలంటే ఈ తెల్లదోమ ఏదైతే ఉందో ఇది కీలక పాత్ర వహిస్తుంది. కాబట్టి ఈ తెల్లదోమను మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే ఎల్లో మొజాయిక్ వైరస్ని మనం 100% కంట్రోల్ చేసుకోవచ్చు అండి. ఈ వైరస్ అనేదానికి మందు లేదండి. కాబట్టి ఏంటంటే మనం ఎన్నుకునే విత్తనం వైరస్ తట్టుకునేటువంటి రకాన్ని ఎన్నుకోవాలి. తర్వాత విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత మనకి పంట చుట్టూ ఏదైతే ఉందో ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ భాగంలో ఎర్ర పంటగా చుట్టూ కనుక మనం అవకాశం ఉంటే జొన్న కానీ 4 వరుసలు మొక్కజొన్న కానీ వేసినట్లయితే ఈ తెల్లదోమ అనేది ఆకర్షించడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి ఈ స్టిక్స్ అండి. మనకి ఈ ఏ అయితే ఉందో blue colour sticks, yellow colour sticks అండి. ఎల్లో కలర్ స్టిక్స్ ఏంటంటే మీకు ఈ తెల్లదోమను బాగా ఆకర్షించడం జరుగుతుంది. కాబట్టి ఎకరానికి ఒక 8-10 ఎల్లో స్టిక్స్ కనుక మనం పెట్టుకున్నట్లయితే ఈ తెల్లదోమ కొంత ఉధృతి మనకు తగ్గుతానికి ఎల్లో స్టిక్స్ అయితే ఉపయోగపడుతున్నాయండి. ఇవన్నీ మనం చేసిన తర్వాత ఇంకా తెల్లదోమ ఉధృతి కనిపించినట్లు ఉన్నట్టయితే అప్పుడు ఇమిడాక్లోపిడ్ అండి. ఇమిడాక్లోపిడ్ వచ్చేసి ఎస్సీ ఫార్ములేషన్ అయితే 100 ml ఒక ఎకరానికి సరిపోతుంది. అదే ఎస్ఎల్ ఫార్ములేషన్లో కూడా ఉంటుందండి 17.8%. అది వచ్చేసేసి మీకు 200 ml చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి మనకి <clears throat> పేనుబంక కూడా రావటం జరుగుతుందండి. ఈ పేనుబంక నల్లగా కింద నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం అంతా కాండం మీద ఉన్నటువంటి రసాన్ని కంప్లీట్గా పీల్చడం కూడా మొక్క చనిపోతుందండి ఫైనల్ స్టేజ్లో. సో ఇది మనం గమనించాలంటే చేలో దిగినప్పుడు కంప్లీట్గా పొలం అంతా తిరుగుతూ చూసినట్లయితే అది అక్కడక్కడ ఉంటుందండి, చేను అంతా ఉండదు. అది ఒక ప్లేస్లోనే మొత్తం వ్యాప్తి చెందటం జరుగుతుంది. సో దాన్ని మీరు గమనించినట్లయితే దానికి కూడా ఇమిడాక్లోపిడ్ పిచికారీ చేసుకోవచ్చు. లేదంటే ఉధృతి బాగా ఉన్నట్టయితే మీరు థైమేదైట్ రోగార్ అని ఉంటుందండి, అది వచ్చేసి హాఫ్ లీటర్ ఒక ఎకరానికి కనుక మనం పిచికారీ చేసినట్లయితే ఈ పేనుబంకను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు అండి. ఇదండి మనకి మినువులు వచ్చేటువంటి చీడపీడల యొక్క సమగ్ర సస్యరక్షణ విధానం. అలాగే మనకి హార్వెస్టింగ్ కూడా మనకి 65-70 రోజులు ఆ పంట కాల వ్యవధిని బట్టి చూసుకుని మనకి అవకాశాన్ని బట్టి ఎక్కువ మిషన్ కంటే కూడా మాన్యువల్గా కోపించి మనం ఆ డబ్బా మిషన్ ఏదైతే ఉందో దానిలో వేసినప్పుడు మనకి కంప్లీట్గా అయితే
ఆ సీడ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా కంప్లీట్గా మనం మొత్తం సీడ్ని తీసుకుంటానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి. ముఖ్యంగా వర్షాలు పడే టైంలో అయితే కంపల్సరీ జాగ్రత్తగా మనం మెడిసిన్స్ పిచికారీ చేసుకోవాలండి. ఎందుకంటే వర్షాకాలం బాగా మనకేంటంటే ఈ తెగుళ్ళు చీడపీడలు అనేది వర్షాలు పడిన తర్వాత అయితే రావటం జరుగుతుంది. సో అండి అదండి, వాటికి సంబంధించినటువంటి కెమికల్స్ ఈ విధంగా వాడుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. నా ఛానల్ మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వటం మర్చిపోకాకండి, మీ తోటి రైతులకైతే షేర్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.